ఇక తదుపరి రాశి వృషభ రాశి. మరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వృషభ రాశి వారి యొక్క తీరు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి శని వల్ల వ్యాపారం నందు లాభములు, శత్రుజయము, కుటుంబ సంతోషములు. వృషభ రాశి వారికి శని బాగా ఉన్నాడు. జాతకంలో వృషభ రాశికి శనిగ్రహం అనేటటువంటి అనుకూలిస్తుంది. కనుక శని వల్ల వచ్చేటటువంటి పాజిటివ్స్ ఏవైతే ఉన్నాయో, మంచి ఏదైతే ఉందో అది వృషభ రాశి వారు అనుభవించేటటువంటి అవకాశము ఈ జాతకులకు ఏర్పడుతుంది. శని వల్ల మీకు ఎలాంటి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుందంటే వ్యాపారం నందు లాభాలు వస్తూ ఉంటాయి. ఎవరైతే ఐరన్కి సంబంధించినటువంటిది కానీ, సిమెంట్కి సంబంధించినటువంటిది కానీ, లేదు స్టీల్కి సంబంధించినటువంటిది కానీ, ఇలాంటి ఏవైతే బిజినెస్లు చేస్తున్నారో వాళ్ళకు లాభదాయకంగా ఉంటూ ఉంటుంది. అలాగే కుటుంబంలో సంతోషము, ప్రయాణమునందు లాభములు, చేయి వృత్తులలో మంచి ఆదరణ, ఇంటి యందు సంతోషములు, ఇవన్నీ శుభకార్యములు చేయుట, ఇవన్నీ కూడా వృషభ రాశి వారికి ఏర్పడుతుంది. అంటే వృషభ రాశి వారికి ఇంటి యందు ఏదైనా శుభకార్యాలు చేయడము, అలాగే లాభము రావడము, ఇవన్నీ కూడా శనిగ్రహం వల్ల మీకు ఏర్పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే నూతన వస్తువులు, వాహన ఆభరణాలు కొనుట, బంధుమిత్రులతో కూడి ఉండుట. ఈ నెలలో మీరు తప్పకుండా కొత్త ఇల్లు కొనుక్కోవడం కానీ, కొత్త వ్యాపారం చేసుకోవడం కానీ, లేదా బంగారు ఆభరణాలు కానీ, వాహనాలు కానీ కొనడంలో ఇప్పుడు మీకు తప్పకుండా అనువైనటువంటి సమయం కనుక కొనేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగంలో పదోన్నతి కూడా వస్తూ ఉంటుంది. అది ఉద్యోగంలో పదోన్నతి అంటే అర్థం ఏంటి అంటే ఉద్యోగంలో మంచి మంచి అవకాశాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ప్రమోషన్స్ వచ్చేటటువంటి అవకాశం కూడా ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఇంటి యందు ఆరోగ్యము, కుటుంబముతో దైవ పూజలు, తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే మంచివారితో స్నేహం చేయుదురు. ఈ సమయంలో మీరు ఎక్కువగా మంచివారితో స్నేహం చేయడము, కొత్త పరిచయాలు ఏర్పడడము, కుటుంబంతో కలిసి విహారయాత్రలకు వెళ్ళడము, అకేషన్స్కి వెళ్ళడము, లేదు అంటే దేవాలయాలకు వెళ్ళడము, పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, తీర్థయాత్రలకు వెళ్ళడం, ఇవన్నీ కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ మాసంలో జరిగేటటువంటి అద్భుతమైనటువంటి యోగం. గురుగ్రహం ఒక్కటి వృషభ రాశి వారికి బాగాలేదు కాబట్టి గురువు దేనికి కారకుడు? ఆర్థికానికి, ఫైనాన్షియల్కి కారకుడు. కనుక డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఇచ్చేటటువంటి లావాదేవీల విషయంలో, తీసుకునేటటువంటి లావాదేవీ విషయంలో తప్పకుండా నోటు పత్రం లేకుండా ఎవరికి డబ్బులు కూడా ఇచ్చేటటువంటి పని పెట్టుకోకండి. అలాగే గురువు మీ జాతకంలో జన్మస్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు, సూచనలు ఉన్నాయి. కనుక అవి రాకుండా ఉండడానికి, ఒకవేళ వచ్చినా దాన్ని ఏ రకంగా అధిగమించాలి అనదానికి ఒక పరిహారం చెప్తాను. మీరు బారస్పత్య తంత్రము అనేటటువంటి ఒక యాగం ఉంటుంది. అంటే వృషభ రాశి వారు ఎవరైనా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నాము, ఎంత సంపాదించినా నిలకడ ఉండడం లేదు అని అనుకున్నటువంటి వారికి అప్పుల బాధ నుండి బయటపడడానికి అంటే ఈ బారస్పత్య తంత్రం, దాన్ని బృహస్పతి తంత్రం అని కూడా అంటారు. ఈ బృహస్పతి తంత్రం అనేటటువంటిది చేసుకోవడం ద్వారా ఆర్థిక సమస్య నుండి బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది.